సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఉద్యోగుల నిరసన కార్యక్రమాలు అయితే తెలియజేస్తున్నారు. ఏపీలోని వేతనాలు చెల్లించండి, సమగ్ర శిక్ష అభియాన్లోని పనిచేస్తున్న సిబ్బందికి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఏపీ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఐకాస ఆధ్వర్యంలో ఉద్యోగుల నిరసన అయితే తెలిపారు. ఈ మేరకు మధ్యాహ్న భోజన విరామ సమయంలో ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. మే జూన్ నెలకు సంబంధించి వేతనాలు రావాల్సి ఉందని, అవి అందకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. ఐకాస చైర్మన్ కాంతారావు మాట్లాడుతూ సమయానికి వేతనాలు అందక ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారని, ప్రతి నెల వేతనాలు వచ్చేలా బడ్జెట్ విడుదల చేయాలని, గతంలో సమ్మె చేసిన కాలానికి కూడా జీతాలు, సమ్మెలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని, ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ రూపొందించాలని కూడా వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యోగులందరూ కూడా నిరసన కార్యక్రమాలు అయితే తెలియజేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వీరికి రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి జీతాలు అయితే ఇవ్వట్లేదు. సో ఇలా అయితే అటు కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, మేము ఎలా బతుకుతామని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.